బీజేపీకి మెగా విరాళం దాదాపు ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిందట బీజేపీకి మెగా అనే కంపెనీ ఈ ఎలక్టరల్ బాండ్ల ద్వారా ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిందట. ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే. బీఆర్ఎస్కు నూట తొంభై ఐదు కోట్లు, డిఎంకేకు ఎనభై ఐదు కోట్లు డొనేట్. ఎలక్టరల్ బాండ్ల డేటాలో వెల్లడించినటువంటి అంశాలు ఇవన్నీ. టీఎంసీకి ఐదు వందల నలభై రెండు కోట్లు అయితే డిఎంకేకు ఐదు వందల మూడు కోట్లు ఇచ్చిన lottery king Santiago Martin B J P Reliance group of కంపెనీల విరాళం వచ్చేసేమో బీజేపీకి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. సుప్రీం ఆదేశాలతో ఈసీకి ఎలక్ట్రల్ బాండ్ల డేటా ఇచ్చినటువంటి ఎస్బీఐ అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తను చూస్తా ఉన్నాం. నిజంగా ఒకవేళ ఇదంతా సుప్రీంకోర్టు కనుసన్నల్లో బయటపడ్డటువంటి అంశాలు. ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఇటువంటి సన్నివేశాలు జరిగినప్పుడు న్యాయస్థానాలు ఖచ్చితంగా న్యాయమే చెప్తాయి, న్యాయస్థానాలు న్యాయం వైపే ఉంటాయి, న్యాయస్థానాలు నిజాన్ని బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తాయి అని అన్న అంశాలను అప్పుడప్పుడు నమ్మాల్సి వస్తుంటుంది. ఎందుకు అనంటే ఎంతైనా కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ. బీజేపీ కనుసన్నల్లో కాకుండా బీజేపీ చెప్పినటువంటి నియమాలను నిబద్ధతను పాటించకుండా సుప్రీంకోర్టు తన పని తాను చేసుకుంటూ పోతూ బీజేపీకి ఇచ్చిన విరాళాల ముచ్చటంతా కూడా బయట పెట్టించేటటువంటి ప్రయత్నం అయితే ఎస్బీఐతో చేయించింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఎలక్టరల్ బాండ్ల ద్వారా బీజేపీ దోచుకున్న సొమ్మ, దోచిపెట్టిన సొమ్మ, అప్పచెప్పిన సొమ్మ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అంటే కేవలం బీజేపీకి. బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరట. అంటే ఖర్చు పెట్టుడు ఇన్ the sense వాళ్ళకి అప్పచెప్పిరు, ఇక విరాళం ఇచ్చిర్రు, డొనేట్ చేసిర్రు, ఇక వాళ్ళకి చదివింపు కార్యక్రమాలు అన్నటివి. పెళ్ళిళ్ళకి పోతే కనుక పెళ్ళి కొడుకు కట్నాలు లేకపోతే పెళ్లి పిల్ల కట్నాలు ఎట్లా ఉంటాయో ఇక్కడ కూడా ఈ కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే చదివింపు కార్యక్రమాలు ఫస్ట్ చేసుకోవాలి. సో దాన్ని అఫీషియల్గా ఎలక్టరల్ బాండ్ల ద్వారా చేసేటటువంటి ప్రయత్నం అయితే ఒక కొత్త తెర లేపిరు. దాని ద్వారా వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ అయితే అన్ని రాజకీయ పార్టీలకు ముడుపులు అందినాయి. సో అది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కథనాంశం. అదేవిధంగా ప్లాన్ ప్రకారమే అకౌంట్లు ఫ్రీజ్, కాంగ్రెస్ను ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి సోనియా గాంధీ బాధపడుతున్నటువంటి అంశం. ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకుంటుండ్రు, మా పార్టీపై మోదీ అమిత్ షా కక్ష కట్టిండ్రు, ఇలా అయితే ప్రజాస్వామ్యం బతకదని, అదేవిధంగా IT పెనాల్టీలు కాంగ్రెస్కే వర్తిస్తాయా అని చెప్పేసి ఖార్గే గారు అన్నటువంటి అంశం. బీజేపీ డేంజర్ గేమ్ ఆడుతోందని ఫైర్, రైల్ టికెట్ కొందామంటే కూడా డబ్బులు లేవు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి అంశం.
సరే, ఇది కొంచెం హాస్యాస్పదం అనిపిస్తుండొచ్చు. ఎందుకు అంటే రైలు టికెట్ కొనడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పడం అనేది, సరే బీజేపీ డేంజర్ గేమ్ ఆడుతూ ఉంది అని అంటే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాల ద్వారా కొంతమంది లిమిటేషన్స్కి ఇచ్చి, కొంతమందిని గుప్పిట్లో పెట్టుకొని, కొన్ని పారిశ్రామికవేత్తలను వాళ్ళ అదుపులో పెట్టుకొని వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగుతూ ఉన్నది. మరి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఆడుతున్నారా, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఆడుతున్నారా అన్నది గమనించాల్సినటువంటి అంశం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకుల అకౌంట్లన్నీ కూడా దాదాపు ఫ్రీజ్ చేసిరట, ఆపివేసారు, నిలిపివేసారు. కానీ దీంట్లో ఈ అంశానికి వస్తే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ బీజేపీకి అప్పచెప్పినటువంటి అమౌంట్ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను సుప్రీంకోర్టు పార్టీలకు అతీతంగా కాకుండా ప్రజాస్వామ్యం పట్ల రాజ్యాంగబద్ధంగా న్యాయం చేస్తూ న్యాయం చెప్తూ ఇక్కడ చెప్పింది. కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అది జరిగితే మీరు కోర్టులను ఆశ్రయించండి, న్యాయస్థానాలను ఆశ్రయించండి, న్యాయస్థానాలు ఖచ్చితంగా న్యాయం చెప్తాయని చెప్పేసి ఈ వార్త మనకైతే క్లియర్గా చెప్తుంది. లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ను ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పక్కా ప్లాన్ వేసుకున్నారని కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆరోపించారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సాయంతో తమ పార్టీ అకౌంట్లను ఫ్రీజ్ చేయించామని చేయించారని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. మోదీ, అమిత్ షా కలిసి కాంగ్రెస్పై కక్ష సాధింపు చర్యలకు దిగారని ఆమె ఫైర్ అయ్యారు. ఇలాంటి వైఖరి దేశ ప్రజాస్వామ్యానికి ఎంతో ప్రమాదకరమని అన్నారు. కావాలని తమ అకౌంట్లను ఫ్రీజ్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు మండిపడ్డారు. కాంగ్రెస్ను బలహీనపరిచేందుకు కుట్రలు జరుగుతున్నాయన్నారు. పార్టీ అకౌంట్ల ఫ్రీజ్, ఎలక్టరల్ బాండ్ల వ్యవహారంపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే, సీనియర్ నేత రాహుల్ గాంధీ కలిసి సోనియా గాంధీ గురువారం మీడియాతో మాట్లాడినటువంటి వార్తా అంశాలు ఇవి. ఏంది అట అంటే కాంగ్రెస్ పార్టీ మనుగడ లేకుండా, కాంగ్రెస్ పార్టీ డబ్బులు పెట్టుకోకుండా, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ బతకొద్దని, కాంగ్రెస్ పార్టీ ఉండొద్దని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం చేసుకోకూడదని చెప్పేసి బీజేపీ వీళ్ళని ఇట్లా చేస్తూ ఉంది అని చెప్పేసి ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియమ్మ ముగ్గురు కలిసి మీడియా మిత్రులతో మాట్లాడినటువంటి వార్తా కథనాంశం. కేజ్రీవాల్ అరెస్ట్, లిక్కర్ స్కామ్ కేసులో అదుపులోకి తీసుకున్నటువంటి ఈడీ అధికారులు భారీ భద్రత మధ్య భారీ భద్రత మధ్య ఢిల్లీ సీఎం ఇంటికి పన్నెండు మంది ఆఫీసర్ల బృందం. అరవింద్ ఆయన భార్య ఫోన్లు స్వాధీనం చేసుకున్నట. రెండు ట్యాబ్స్, అదేవిధంగా ఒక ల్యాప్టాప్ నుంచి డేటా ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి అధికారులు. పదవిలో ఉండగా అరెస్ట్ అయినటువంటి మొదటి సీఎం. ఈడీకి వ్యతిరేకంగా ఆప్ కార్యకర్తల నిరసన, వారిని కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు.